గేమ్ స్టార్ట్ చేశాము. థమ్స్అప్లు ఎవరైతే కరెక్ట్గా పెట్టారో కరెక్ట్గా పెట్టిన వాళ్ళకి థమ్స్అప్ ఇస్తున్నాము. ఒకసారి గేమ్ స్టార్ట్. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూడండి. Please please please. Start రా, స్టార్ట్. కరెక్ట్గా పెట్టిన వాడికి థమ్స్అప్ ఇస్తా ఖచ్చితంగా. అయిపోయింది, పక్కకు రా. ఇంకా పెట్రా భార్గవ్, కరెక్ట్గా పెట్టు, కరెక్ట్గా పెట్టు. రాంగ్, పక్కకు రా. గుండక్క పెట్టు. పెట్టండి, కరెక్ట్గా ఆడండి, థమ్స్అప్ గెలుచుకోండి. పక్కకు రా గుండక్క, నువ్వు సైలెంట్ గుండు గుండక్క. నువ్వు ఆడరా. వాడు కరెక్ట్ అయితే గడ్డ గడ్డ రా. రాంగ్ రా, రా రా, పక్కకు రా. నువ్వు పెట్టండి.
రాంగ్, పక్కరా.
పక్కకు రా. మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ రెండో తడవగానే ఇస్తా. కరెక్ట్. ఈ గేమ్లో ఇద్దరు గెలుచుకున్నారు. గుండక్క ఒకటి ఫస్ట్ ప్రైజ్, తర్వాత నిరంజన్ గెలుచుకున్నారు. వీళ్ళిద్దరికి చెరొకటి ఇస్తాము. ఫస్ట్ రౌండ్లో నిరంజన్, గుండక్క గెలుచుకున్నారు. సెకండ్ రౌండ్ స్టార్ట్ చేశాము. సెకండ్ రౌండ్లో ఎవరు గెలుస్తారో ఆ సెకండ్ రౌండ్లో అందరికీ పంచుతాం. కరెక్ట్గా పెట్రా భార్గవ్, కరెక్ట్గా పెట్ట నువ్వు. చిన్నగా పెట్టండి, కరెక్ట్గా ఆడండి, థమ్స్అప్ గెలుచుకోండి. థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ జీరా కానీ. రాంగ్, పక్కకు రా, పక్కకు ఇటుండు సైలెంట్గా. పక్కకు రా, సైలెంట్గా ఎనికి పోండి. పెట్టిన వాళ్ళు ఎనికి పోండి, మళ్ళీ రౌండ్ ఆడుకోవచ్చు. భార్గవ్.
వెనక్కి పోండి మీరు.
వెరీ గుడ్, కరెక్ట్గా పెట్టాడు, కరెక్ట్గా పెట్టాడు. మూడో రౌండ్లో ఇంక ముగ్గురు మిగిలారు. అదే నిరంజన్, నిష్కాంత్ రెడ్డి, గుండక్క. పెట్టండి, స్టార్ట్ చేయండి. రాంగ్, పక్కకు రా నిరంజన్. కరెక్ట్గా పెట్టాడు, సెకండ్ ప్రైజ్. గుండక్క హైట్ వలన ముందు ఏముందో దాన్ని కనిపెట్టేస్తుంది. చిన్నపిల్లలు కరెక్ట్గా ఆడుతున్నారు. గుండక్క ఆడు, పెట్టు. మూడో రౌండ్ పెడుతున్నా. ఆ హైట్గా ఉన్న వాళ్ళు ఉన్నారు చూసా, కొంచెం అవతలకు బాండి. ముందర పిల్లలు ఉన్నారు చూసి, వాళ్ళు కరెక్ట్గా ఆడుతున్నారు ఆట గేము. వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ ఇస్తా. ఎవరైతే నిజాయితీగా ఆడతారో వాళ్ళ. ఇప్పుడు మహేష్ బాగానే ఆడాడు, వాడికి ఒక ప్రైజు. తర్వాత వెనక అబ్బాయి ఒక ఆడాడు, కరెక్ట్ ప్రైజ్. భార్గవ్ ఆడాడు, తర్వాత భవిత ఆడింది, తర్వాత వీళ్ళు కానీ పెద్ద నిరంజన్, నిష్కాంత్ కానీ బాగా. గుండక్కే కొంచెం తేడాగా ఆడుతుంది. కామెంట్స్ రూపంలో కానీ మీరు కామెంట్స్ పెట్టండి, ఎవరు బాగా ఆడుతున్నారా, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిద్దని మీరు కానీ గెస్ చేసి మీరు కానీ కామెంట్స్ రూపంలో పెట్టండి. యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మా యూట్యూబ్ ఛానల్ని. స్టార్ట్ రా మహేష్. చిన్నగాడు బయట వెనక్కి పో గేమ్. రాంగ్.
బాగా ఆడు. ఎనికి పో మహేష్.
వెనక్కి పోరా.
ఎనికి పో మహేష్. Okay, wrong. ఎనికి పోండి. ఎనికి పోరా మహేష్. ఎనికి పోండి.
అవుట్ అయిన వాళ్ళు ఏడమంటారు? వెనక్కి పోవాలి.
రాంగ్. ఇట్రా. రా, భార్గవ్, ఆడు భార్గవ్. భార్గవ్ రెడ్డి ఆడు. కరెక్ట్గా ఆడు. Wrong. Start at.
వెనక్కి పోరా.
Wrong. Start at. Gundakka, దూరంగా ఉండి పెట్టు నువ్వు.
చాలా భార్గవ్, వెనక్కి రా.
Wrong start. Bhavitha last. భవితతో last. భవిత పెట్టిందంటే గేమ్ స్టార్ట్ అయినట్టు, ఆఫ్ అయిన, స్టాప్ అయినట్టు. భవిత, నువ్వే లాస్ట్ ఆట. Very good. భవిత కరెక్ట్గా పెట్టింది. మూడు రౌండ్లు పెట్టాం మా గేమ్లో. మూడు రౌండ్లు అందరూ తలా కరెక్ట్గా పెట్టారు. అందరికీ థమ్సప్, స్ప్రైటు, జీరా తలా ఒకటి గెలుచుకున్నారు. అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ప్రతి ఒక్కరు చూడండి. మాకు సపోర్ట్ కానీ అండగా ఉండండి. ఎటు పెట్టు.